తెలుగు ప్రేక్షకులు నమస్కారం. నేను మీ ప్రశాంత్ గుండియాల. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఇదివరకే చెప్పారు, తన ఇన్నేళ్ల పొలిటికల్ కెరియర్లో ఎప్పుడు కూడా అభ్యర్థుల ఎంపికలో ఎంత కసరత్తు పడలేదు అని చెప్పి. ఆ కసరత్తు నేపథ్యంలో జరిగిన కాలయాపన నేపథ్యంలోనే ఈరోజు జరిగే ఈరోజు విడుదలైన మూడవ విడత అభ్యర్థుల జాబితాలో ప్రతిష్టాత్మకమైన శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడు గొండు శంకర్ ఎంపికయ్యారు. ప్రస్తుతం మనతో గొండు శంకర్ ఉన్నారు. గొండు శంకర్ గారు, ముందుగా శ్రీకాకుళం నియోజకవర్గ ప్రజలు గొండు శంకర్కి ఎందుకు ఓటేయాలంటే ఏమైనా సమాధానం ఇస్తారు?
నాకెందుకు ఓటు వేయాలనికంటే ఆల్రెడీ నియోజకం ప్రజల నియోజకవర్గం ప్రజలు మార్పు కోరుకుంటూ కోరుకుంటున్నా అనేది అందరికీ తెలిసిన సత్ నిజం. ఎందుకంటే ఆల్రెడీ గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఒక ఒకరిని, నలభై సంవత్సరాలుగా ఒకరిని చూసి వాళ్ళు కొత్తదనాన్ని కోరుకుంటున్నారు ఈ నియోజకవర్గం. మొదటి నుండి నేను అదే చెప్తున్నాను. At the same time Telugu Desam party కూడా అప్పుడెప్పుడో ఎన్టీ రామారావు గారు పెట్టినప్పుడు యువతను తీసుకున్నారు, మళ్ళీ ఇంతవరకు తీసుకోలేదు. పార్టీకి మళ్ళీ స్ట్రెంథన్ చేద్దామనే ఉద్దేశంతో యువతకి ఫార్టీ పర్సెంట్ ఇస్తామనడం జరిగింది. సో ఈ సందర్భంగా మేము యువత ఎప్పుడు అన్నారో మేము మొదటి నుండి పాలిటిక్స్లో ఉన్నాం, రాజకీయంలో. సో ఇంకా కొద్దిగా మేము బయటకు వచ్చి బాగా వర్క్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మాకు ఈ గుర్తింపు వచ్చింది.
మీరు అన్నారు మొదటి నుంచి పాలిటిక్స్లో ఉన్నాం గొండు శంకర్ అని చెప్తున్నారు, కానీ ఇందాక మీరు మాటల్లో అన్నారు మా ఎదురుగా గతంలో చేసిన వారు నలభై ఏళ్ళు వేలు పద్నాలుగు ఏళ్ళు రాజకీయాలు చేసిన అలాంటి రాజకీయ ఉద్దంతుడు ఈసారి మీ ఎన్నికల్లో మీ ఎదురుగా నిలుస్తున్నారు వైకాపా తరపు నుంచి ధర్మాన ప్రసాదరావు. ఆయన ఎన్నో ఎలక్షన్లు చేస్తుంటారు, మీరు మొదటిసారి ఎమ్మెల్యే ఎలక్షన్ చేస్తున్నారు, ఎలా ఢీకొట్టబోతున్నారు?
నేను నాలుగు ఎమ్మెల్యే ఎలక్షన్స్ చేశాను. రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, నేను నాలుగు ఎలక్షన్ చేశాను. అదే ప్రతి ఒక్కరూ అదే నాకు అడుగుతున్నారు, వద్దండు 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 అంటే వద్దండు ఎలాగా? ఆయన వచ్చేటప్పుడు సర్పంచ్ అయ్యి ఎంపీపీ అయ్యి, ఆయన వచ్చేటప్పుడు ఆయన ఏజ్ ఎంత, ఆయన ఎక్స్పీరియన్స్ ఏంటి, ఆయన ఫస్ట్ టైం పోటీ చేసినప్పుడు ఎవరితో ఢీకొన్నాడు, అక్కడ ఎంత సీనియర్ లీడర్స్, మరి అప్పుడు ఆయన ఎలా గెలిచాడు? సో నేను అనేది ఏంటంటే రాజకీయంకి వద్దండుడా అది కాదు, మనకి ప్రజా సేవ పట్ల చిత్తశుద్ధి ఎంత ఉంది, ఇక్కడ ఉండే నియోజకవర్గం పరంగా ఇక్కడ ఏంటేంటి లోపాలు ఉన్నాయి, అసలు ఏ సంస్థాగతంగా ఏంటి లోపాలు ఉన్నాయి, ఏంటి మౌలిక వసతుల్లో ఏంటి లోపాలు ఉన్నాయి, అభివృద్ధి పరంగా ఏం చేయాలి, వీటన్నిటి మీద అవగాహన పెంచుకొని ఇక్కడ ప్రజల్లో నమ్మకాన్ని క్రియేట్ చేసి ఈ కొర ఇతనైతే మనకి ఏదో చేస్తాడు, చేసే తపన ఉందని మన నిజాయితీని మనకి ఆ ప్రజాసేవ పట్ల ఉండే ఆ డెడికేషన్ని ప్రజలకు అర్థమయ్యేటట్టు మనం వర్క్ చేసి ప్రజలు ఒకసారి నమ్మబలిగితే డెఫినెట్గా మనకి ఇంకా వాళ్ళు ఎంత ఉద్దండుల కొండ అవన్నీ సంబంధం లేదు. సో మనం పొలిటికల్గా ఎవరైనా రాణించవచ్చు అనేది నాకు నా యొక్క అభిప్రాయం. ఉదాహరణకి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, ఆయన ఎంత ఉద్దండుడో మీకు తెలీదా? మరి ఆయన పైన ఎవరు గెలిచారు? ఆవిడ కనీస రాజకీయ అనుభవం లేదు. నాకైతే ఇరవై ఏళ్ళుగా రాజకీయ అనుభవం ఉంది. నేను ఇప్పుడు సర్పంచ్, జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షుడిని, గతంలో ఎంపీటీసీ చేశాను, మా నాన్న ఎంపీపీ చేశారు, మా మిస్సెస్ జడ్పీటీసీ పోటీ చేసింది. మరి ఇంత అర్హత నాకు ఉన్నప్పుడు మరి నేను ఇంకే ఎందుకు వీక్ అన్నట్టు అందరూ అడుగుతున్నారు, నాకేం అర్థం కావట్లే.
ఈ నేపథ్యంలోనే గడిచిన సాధారణ ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల్లో ఈ ప్రతిష్టాత్మకమైన శ్రీకాకుళం నియోజకవర్గంలో టీడీపీ ఓటమి పడింది. రాష్ట్రం మొత్తంలో చాలా చోట్ల ఓటమి పడింది, ఈ కాన్స్టిట్యున్సీలో కూడా ఓటమి పడింది. ఆ ఓటమి వెనుక గల కారణాలు ఏంటి, దాన్ని ఎలా ఈ దఫా ఎన్నికల్లో గొండు శంకర్ రెక్టిఫై చేయబోతున్నారు?
అంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఎవరైతే ఆపద్ధార ముఖ్యమంత్రి ఉన్నారో, ఈ ముఖ్యమంత్రి ఒక్క ఛాన్స్ ఇంకా కాదు కదా ముఖ్యమంత్రి, ఈ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో ఒక్క ఛాన్స్ అని ఈయన అడగడం, ప్రజలందరికీ నమ్మబలకడం, ఈ నవమోసాలు ఏవైతే ఉన్నాయో అప్పుడు నవరత్నాలుగా చెప్పడం, ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రజలు ఒక ఛాన్స్ ఇచ్చి చూద్దాంలే వాళ్ళ నాన్నలా చేస్తాడేమో అనే ఉద్దేశంతో కొంతమంది ప్రజలు ఆయన ప్రలోభాల్లో పడి ఓట్లు వేయడం జరిగింది. మేము అతి స్వల్ప ఓట్లలో ఓడిపోయాం. మూడు వేల ఆరు వందల చిల్లర దగ్గర దగ్గర నాలుగు వేల ఓట్లలో మేము ఓడిపోయాం. సో ఈసారి ఈరోజు ఈ ప్రభుత్వం చేసిన అరాచక పాలనతో ప్రజలు విసిగి వే వేసారిపోయారు. సో ఈ యాంటీ గవర్నమెంట్ అనేది తప్పకుండా మాకు ప్లస్ అవుతుంది. అట్ the same time గతంలో కొన్ని సమన్వయ లోపాలు మాకు జరిగాయి కేడర్లో, అవన్నీ నేను సరిదిద్దుకొని ఆ తప్పులన్నీ సరిదిద్దుకొని నేను ముందుకెళ్తాను. సో తెలుగుదేశం పార్టీకి కూడా మంచి ఆదరణ ఉంది. At the same time Janasena బీజేపీతో మేము పొత్తు పెట్టుకున్నాం, ఇంకా బలపడ్డామే కానీ మేము వీక్ అవ్వలేదు. లాస్ట్ టైం జనసేనకి ఏడు వేలు పైచీలకు ఓట్లు పడ్డాయి. సో అది అది కానీ వచ్చుంటే మేమే గెలిచేవాళ్ళం. సో ఇవన్నీ మాకు ప్లస్ అవుతాయి. మాకు నిరుద్యోగ యువత మా పక్కే ఉన్నారు, ఉద్యోగులు మా పక్కే ఉన్నారు, రిటైర్డ్ ఉద్యోగులు మా పక్కే ఉన్నారు, భవన నిర్మాణ కార్మికులు మా పక్కే ఉన్నారు, రియల్ ఎస్టేట్లో బతికే వాళ్ళు మొత్తం మా పక్కే ఉన్నారు, అన్ని రంగాలలో మా పక్కే ఉన్నారు. ఇన్ని ప్లస్ పాయింట్స్ ఉన్నప్పుడు ఇంకా మేము గెలకపోయే ప్రసక్తే లేదు. రేపు గ్యారంటీకి మేము విజయదుందుభి మోగిస్తాం. ఇక్కడ జనసేన బీజేపీ తెలుగుదేశం కూటమి అభ్యర్థిగా నేను గెలవబోతున్నాను.
మంచి మెజారిటీతో గెలవబోతున్నాను. తెలుగుదేశం జెండా మళ్ళీ ఇక్కడ ఎగురుతుంది.
ఎంత అభివృద్ధి చెందిందో అనుకున్నా ఇంకా అనేక దీర్ఘకాలిక సమస్యలు శ్రీకాకుళం నియోజకవర్గాన్ని వెంటాడుతున్నాయి. ఎలాంటి లోకల్ మేనిఫెస్టోతో ఈ దఫా ఎన్నికలకు gondu shankar ముందుకు వెళ్ళబోతున్నారు?
అభివృద్ధి చెందిందని, ఎంత అభివృద్ధి చెందిందని అనుకున్నాను మీరు అనుకుంటున్నారు. ఏం అభివృద్ధి చెందింది? ఇప్పుడు అవసరమైనవి ఏం చేయగలిగారు? ఇప్పుడు ఈ ధర్మాన ప్రసాదరావు గారే రోజు మార్నింగ్ వాక్ వెళ్ళి స్టేడియం అవ్వలేదు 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 అన్నారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు? ఈయన పది కోట్లు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన తర్వాత మళ్ళీ మూడు నాలుగు నెలలు వస్తేప్పుడు నేను అక్కడికి వెళ్ళాను ధర్నాకి. సీఎం పలాస వస్తే అక్కడికి రెండు నెలలకి పన్నెండు కోట్లు ఇచ్చారని పాలాభిషేకం చేశారు. మళ్ళీ వెళ్ళాను ధర్నాకి. ఎవరైనా మీరు కట్టి ఆ పన్నెండు కోట్లతో కట్టి పాలాభిషేకం చేస్తే ప్రజలు హర్షిస్తారు. మీరు చేసిన పని ఏంటి? రోడ్లు కన్నాలు ఉన్నాయంటే ఈ బొక్కలు తెలుగుదేశం అప్పుడు ఉన్నవే ప్రభుత్వం ఉన్నవి మళ్ళీ పెద్దవయ్యాయి అన్నారు. నేను వెళ్ళి చూపించాము. నియోజకవర్గంలో అభివృద్ధి అంటే ఏంటి? టైలెంట్కి నీరు ప్రతి సంవత్సరం వెళ్ళాలా, ప్రతి సంవత్సరం పూడిక తీత జరగాలి, ప్రతి ఒక్క ఎకరాకి పంట నీరు చివరి వరకు అందించగలగాలి. అది అభివృద్ధి. ఏదో కాలు ఒక సంవత్సరం కట్టేసి మొత్తం తవ్వేసి కాలువ గట్లు అంటే నడిచేసి మనం ఏదో ఫోటోలు దిగిపోతే అయిపోదు కదా. దాన్ని ప్రతి సంవత్సరం పూడికి తీయాలా. It is a routine maintenance చెయ్యాలి. దానికి రోడ్డుకి కానీ, కాలువలకు కానీ, చెరువులకు కానీ, బావులకు కానీ రొటీన్ మెయింటెనెన్స్ చెయ్యాల. దాన్ని చేయకుండా మేము ఏం చేసిన ఉపయోగం ఏంటి? ఎంతమంది రైతులు గోల పెట్టారు మొన్న నీరు లేక టైలాండ్లో పంటలు ఎండిపోయిన పరిస్థితి, ఇంజిన్లు పెట్టి కొట్టుకున్నారు. సో అదొకటి. ఇంకా రోడ్ల పరిస్థితి కనెక్టివిటీ లేదు. తాగునీరుకి ప్రాపర్గా అక్కడ నైరా స్కీమ్ పనిచేయట్లేదు, ఇక్కడ సాలివండం స్కీమ్ పనిచేయట్లేదు, అక్కడ కళింగపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టారు, మోటార్లన్నీ వచ్చేసాయి, కొత్త మోటార్లు అవి పుచ్చిపోతున్నాయి. నలభై లక్షలు పెట్టి దాన్ని కంప్లీట్ చేయలేని పరిస్థితి. ఇంకా ఇక్కడ శ్రీకాకుళం వస్తే ఏం డెవలప్మెంట్ చేశారు? ఒకటి రెండు బ్రిడ్జ్లు వేసిస్తారా? ఈ బ్రిడ్జ్లు ఇప్పుడు నేషనల్ హైవే మొత్తం మా రామ్మోహన్ నాయుడు గారు పట్టుకొని శ్రీకాకుళం నుండి ఇచ్చాపురం వరకు ఎన్ని బ్రిడ్జెస్ కట్టాం. ఇవి రొటీన్ డెవలప్మెంట్లో వచ్చినవి అవి. మీరు ట్రాఫిక్ సమస్య తీర్చారా? మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆమదాల వలస వెళ్ళేదే రోడ్డు ఈ రోజుకి దిక్కులేదు. మొన్న ఒకటి చనిపోయాడు. ఎంతమంది ఎన్ని చెప్పినా సిగ్గులేదు మీకు. ఒకరు స్పీకరు, ఒకరు మినిస్టరు. మీకు ఏంటి అవగాహన ఉంది? మీరేం డెవలప్మెంట్ చేశారు? లాస్ట్ ఫైవ్ ఇయర్స్ మొద్దు నిద్రపోయారు. ఆయన స్పీకర్ సీట్లో కూర్చుని పడుకున్నాడు, ఈయన మినిస్టర్ రాలేదని పడుకున్నాడు. ఏం డెవలప్మెంట్ జరగలేదు. గతంలో ఏదో ఒక కాలేజ్ వచ్చిందంటే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ప్రపోజల్ అది. అలాగే ట్రాఫిక్ సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది. శివారు కాలనీల్లో ఒక్క కాలనీకి కూడా డ్రైనేజ్ లేదు. తర్వాత మొత్తం డ్రైనేజ్ వాటరు దాన్ని మళ్ళీ కొంత ప్యూరిఫికేషన్ చేసి దాన్ని నదిలో వదలాలి.
ఆ ప్రాజెక్టు కూడా కుంటి పడిపోయింది, ఆ రాడ్లన్నీ పుచ్చిపోయి ఉన్నాయి ఆ తోటాడ తోటపాలెం ఏరియాలో. మరి ఏ ప్రాజెక్ట్ చేశారు వీళ్ళు? మళ్ళీ ఏం చేస్తామని మళ్ళీ ఇప్పుడు నా చేతిలో ఏం లేదు, అంతా సైకో ముఖ్యమంత్రి అని అన్నప్పుడు మరి రేపు కూడా అదే అంటావు కదా. నేను అదే అడుగుతాను రేపు ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి మీరేం చెప్తారో నేను చూస్తాను, ఏం మాట్లాడతారో నేను చూస్తాను.
రెండు వేల పంతొమ్మిది గతంలో రెండు వేల పద్నాలుగులో గుండ లక్ష్మీదేవి గెలుపులతో పాటు రెండు వేల పంతొమ్మిది స్వల్ప మెజార్టీలో చేజారిన ఆ ఎన్నికల్లో కూడా తృణమో పణమో అప్పటి మీ ప్రయత్నం అంటూ చేశారు. ఆ గుండ లక్ష్మీదేవికి ఓట్లు పడే విధంగా తృణమో పణమో మీ ప్రయత్నం అంటూ గొండు శంకర్ చేశారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు అంటూ మీరు ఒక అభ్యర్థిగా ఇదే ఈరోజు టికెట్ సంపాదించుకున్నారు. ఈ నేపథ్యంలో గుండ వర్గం మీకు పూర్తి సపోర్ట్ ఇస్తుందా? ఆ తరహా ప్రయత్నాలు విఫలమైతే మీకు ఎలా ఉంటుంది నియోజకవర్గంలో పరిస్థితి?
నూటికి నూరు శాతం నాకు సపోర్ట్ ఇచ్చి తీరుతారు, తీరాల్సిందే. నూటికి నూరు శాతం సపోర్ట్ ఇచ్చి తీరుతారు. నేను మొన్నే చెప్పాను ఒక ఇంటర్వ్యూలో, తెలుగుదేశం పార్టీలో ఉండే ఏ ఒక్కరైనా తెలుగుదేశం జెండా ముసుగులో ఎవరైనా పార్టీకి అన్యాయం చేసే ప్రసక్తే లేదు. అది నా దగ్గర అయితే ఆ పప్పులు కుదరవు. నేను మొన్నే చెప్పాను, యువతగా నన్ను ఆదరించి నాకు ఇస్తే నేను అవుతాను, పెద్దవారికి ఇద్దామని ఆ సీనియర్లకు ఇద్దామని ఆయన స్కోప్ ఇస్తే వాళ్ళు అవుతారు. నూటికి నూరు శాతం పార్టీకి చేస్తాము. ఎవరు చేయకపోతే పార్టీ ముసుగులో ఉండి ఎవరు చేయకపోతే వాళ్ళు రోడ్డు మీదకి ఈడుస్తాను, నేను చేయకపోతే నన్ను ఏడ్చండి అని అడిగాను కదా మొన్న. ఇప్పుడు అదే సవాళ్ళకు కట్టుబడి ఉన్నాను. ఏ ఒక్కడు కూడా అలాంటి పని చేయరు, సాహసించరు. నాకు తెలిసి ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీ కష్టపడతారు. ఎవరైనా రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ, మన జిల్లా అభివృద్ధి కోసం, మన నియోజకవర్గ అభివృద్ధి కోసం చిత్తశుద్ధి ఉన్న ఏ ఒక్కడైనా తెలుగుదేశం, బీజేపీ, జనసేన కూటమికి సపోర్ట్ చేయాల్సిందే. ఇది ఎవరు చేయకపోయినా వాళ్ళందరూ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధి ద్రోహుల కిందే లెక్క. నిన్నటి దాకా వాళ్ళకి తిట్టి, ఆ పార్టీని తిట్టి ఈరోజు ఏదో చిన్న ఇచ్చేశారని ఒకరిద్దరు ఏదో వాళ్ళ గొడవలు చేసిస్తే అంత మాత్రాన ఎవరు ఇది అయిపోరు. నాకు తెలిసి అందరూ కలిసికట్టు చేస్తాం. మేము అందరం ఒకే పార్టీ, తెలుగుదేశం పార్టీలోనే ఉంటాం. చిన్న చిన్న గొడవలు అనేది కామను, సద్దు మణిగిపోతాయి అనే ఆ నమ్మకం నాకుంది. ఏది ఏమైనప్పటికి కూడా ఈ ప్రజాక్షేత్రంలో అన్నిటికీ సిద్ధంగా నేను అన్ని అస్త్రాలను సిద్ధం చేసుకొని నేను దిగబోతున్నాను, విజయ దుందుబి మోగించబోతున్నానని తెలియజేస్తున్నాను.
ఈరోజు విడుదలైన మూడవ విడత అభ్యర్థుల దీంట్లో తెదేపా అధిష్టానం గొండు శంకర్ పేరు ప్రకటించింది. కానీ ఈరోజు ఏదైతే తెదేపా చోట కొన్ని చోట్ల చేపట్టిన నిరసన కార్యక్రమాల్లో గొండు శంకర్ వెనక బలమైన వ్యక్తి ఉన్నారు, ఆయనే ఈ టికెట్ ఇప్పించారని చెప్పి కొన్ని కొన్ని గుసగుసలు వినిపించిన పరిస్థితి. ఎవరా బలమైన వ్యక్తి, లేదంటే నేరుగా మీకు అధిష్టానం టికెట్ కేటాయించారు?
బలమైన వ్యక్తి ఒకరు కాదు, ఇద్దరు.
చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. ఇంకా వాళ్ళు వెనక తొమ్మిది మంది, పన్నెండు మంది, పదిహేను మంది పాలిట్ బ్యూరో సభ్యులు. అలాగే వాటి వెనక జిల్లా పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, జాతీయ ప్రధాన కార్యదర్శులు అందరూ ఉన్నారు. వీళ్ళందరూ ఉండబట్టి వాళ్ళు ఒక డెసిషన్ తీసుకొని ఒక పాలసీ ప్రకారం వచ్చి ఇక్కడ రకరకాల సర్వేలు చేసి చాలా వడబెట్టి వడబెట్టి ఇది తేల్చినటువంటి సీట్లుగా నేనైతే భావిస్తున్నాను. దీని వెనక ఏ ఒక్కరు ప్రోద్బలం కాదు, ఇది పార్టీ సమిష్టి నిర్ణయం. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా అందరితో కాన్ఫరెన్స్లో మాట్లాడి అందరూ ఐవీఆర్ఎస్లు ప్రజలతో కూడా భాగస్వామ్యం చేసి ఐదు సార్లు ఐవీఆర్ఎస్ ఇక్కడ చేశారు, మీకు తెలిసే ఉంటుంది. సో ఇది ఏదో ఒంటెద్దు పోకడో ఎవరో కాదు. ఒకవేళ ఎవరైనా ఒకవేళ ఎవరైనా నాకు రికమెండ్ చేసినా అది వారి డ్యూటీ. ఒక జిల్లా పార్టీ అధ్యక్షుడిగో, ఒక ఎంపీగో, ఒక రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగో, ఒక జాతీయ పార్టీ అధ్యక్షుడిగో, ఒక జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శిగో వాళ్ళ డ్యూటీ అది. ఎవరైతే కరెక్ట్గా పనిచేసి ప్రజాక్షేత్రంలో ఉంటారో వాళ్ళు నాకు గతంలోనే మా జాతీయ పార్టీ అధ్యక్షులు చెప్పారు. అలాగే మొన్న శంకర్రావు లోకేష్ బాబు గారు కూడా చెప్పారు, మా చుట్టూ చుచ్చి మీరు భజన చేయకండి, ప్రజల్లో పనిచేస్తే మేము వచ్చి గుర్తిస్తామని. చంద్రబాబు నాయుడు గారు కూడా ఏం చెప్పారంటే, మీరు జనాల్లోకి వెళ్ళి పని చేసుకోండి, నేనే రిపోర్ట్ తెప్పించుకొని నేనే దగ్గరికి వచ్చి టికెట్ ఇస్తానన్నారు. అది జరిగింది నాకే, ఆ రకంగా వచ్చింది. ఈ కష్టము మేము చేసిన వర్క్, మేము ఈ ఈ ప్రజెంట్ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక పాలన, ఈ దౌర్జన్యాలని మేము నిలదీసి ప్రజా ప్రజల కోసం మేము పోరాడి మేము రోడ్లు ఎక్కి ఇవన్నీ మేము చేసాం. వీటన్నిటి వల్ల ప్రజల నుండి మాకు సానుకూలత వచ్చింది, ప్రజల నుండి గుర్తింపు వచ్చింది, ప్రజల నుండి స్పందన వచ్చింది, ఆశీస్సులు ఉన్నాయి, ప్రజల ఆశీస్సులు ఉన్నాయి. అందుకే బాబు గారు నాకు ఈరోజు ఇవ్వడం జరిగిందని నా యొక్క ప్రగాఢమైన విశ్వాసం. అంతేగాని దీని వెనక ఎవరో ఉంటే ఇచ్చిర్రు, అలాగైతే చాలామంది వెనక చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ ఇచ్చేయాలి కదా.
ఈ నేపథ్యంలో ఇన్ని రోజుల నుంచి రాజకీయాలు చేస్తున్నారు, శ్రీకాకుళం నియోజకవర్గంలో ఈ దఫా అభ్యర్థిగా Gondu Shankar నిలబడ్డారు. ఎంత ఓటు బ్యాంకు సంపాదించుకున్నారో, ఎంత నుంచి భవిష్యత్ ఎన్నికల్లో మీ ఓటు కౌంట్ స్టార్ట్ అవుతుంది? ఎంత ఓటు బ్యాంక్ సంపాదించుకున్నారు, ఎంతవరకు ఇన్ని ఓట్ల నుంచి నీ ఓటు కౌంట్ స్టార్ట్ అవుతుంది?
అలాగని కాదండి, నాకు నాకై నాకు అలాగ అడిగితే మొత్తం నియోజకవర్గం అంతా నాకు ఓటు బ్యాంక్ అయిపోయిందని నేను చెప్తాను.
ఓకే
కానీ ఆ బయట కనిపించినంత అవుద్దా? అలా చెప్పలేము.
ఓకే
సో నేనైతే గెలుస్తాను. గెలుపు అంటే మామూలు గెలుపు కూడా కాదు, స్పష్టమైన అత్యధిక మెజారిటీతో నేను గెలుస్తాను. ఎందుకంటే నా లెక్కలు నాకు ఉన్నాయి. మా దగ్గర ఏం మాట్లాడి ప్రస్తుతం గవర్నమెంట్ ఉన్నందువల్ల చాలామంది నోరు మెదపలేని పొజిషను.
సో చూద్దాం ఏం జరుగుతుందో టైము.
టీడీపీ నేతగా మీరు ఎలా గెలుస్తామని చెప్తున్నారు, వైసీపీ వాళ్ళంతా why not one seventy five అంటున్నారు, మీ కూటమంతా కూడా why not Pulivendula అంటున్నారు. ప్రజలేది నమ్మాలి ఫైనల్గా?
అది ప్రజలు ఏది నమ్మాలో కాదు, ప్రజలు నమ్మరు, ప్రజలు చెప్తారు, ప్రజలు తీర్పిస్తారు. దానికోసం వెయిట్ చేద్దాం, కొద్ది రోజులు వెయిట్ చేస్తే ప్రజలే తీర్పిస్తారు ఏం చేయాలనేది.
ఇది శ్రీకాకుళం నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి gondu shankar చెప్తున్న మాట. ఏదైతే గడిచిన నాలుగు దఫా సార్వత్రిక ఎన్నికలు చేసిన ఎక్స్పీరియన్స్ తనకు ఉందని, ఈ దఫా ఎన్నికల్లో కూడా మంత్రి ధర్మాన్ని ఢీకొట్టి బలమైన మెజార్టీతో తాను విజయం సాధిస్తానని gondu shankar చెప్తున్నారు. ఇంకోవైపు ఎలాంటి ఏదైతే గ్రూపు విభేదాలు శ్రీకాకుళం నియోజకవర్గంలో ఏమైనా భవిష్యత్తులో స్పష్టమైన మెజార్టీతో శ్రీకాకుళం టీడీపీ అధిష్టానానికి గిఫ్ట్గా ఇస్తామని gondu shankar చెప్తున్నారు. శ్రీకాకుళం నుంచి ప్రశాంత్, తెలుగు వన్ న్యూస్.